News Andhra.
పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మాంజిపాడు గ్రామానికి చెందినటువంటి మెండేల పెద్దులు దుర్గా కుటుంబం అండి ఇది.
నలుగురు పిల్లలు ఉన్న తల్లికి పథకం కింద చంద్రన్న పంపాడు 60,000. జగన్ రెడ్డి 5 ఏళ్లలో వేసిన డబ్బు చంద్రబాబు గారు ఒక్కేడాదిలో వేశారు.
గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తుంటే ఒక్కరికే పథకం వచ్చేది.
ఆ కుటుంబానికి ఒక్కసారిగా 60,000 వచ్చాయి. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా మహిళలను గౌరవిస్తూ వారి ఖాతాల్లో ఒకే రోజు 10,000 కోట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళని గౌరవిస్తుంది కూటమి ప్రభుత్వం.
ఇవాళ నలుగురు నలుగురికి 4 15 60,000 శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి 4 15 60,000 శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు. దాని సందర్భంగా మాంజీపాడు గ్రామానికి చెందిన కూటమి నాయకులు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరం కూడా ఆ కుటుంబాన్ని సందర్శించడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పమ్మా, నువ్వు గతంలో నువ్వు జగన్మోహన్ గారి పిల్లల టైంలో కూడా పిల్లలు పంపించావు స్కూల్కి.
పంపించామండి.
ఎంతమందిని పంపించావు?
నలుగురిని పంపించాం.
నలుగురు పంపించి ఎంతమందికి వచ్చింది?
ఒక అమ్మాయికి వచ్చిందండి 15.
15,000 వచ్చింది. ఇప్పుడు నీకు తెలుసా చంద్రబాబు నాయుడు ఇవాళ ప్రకటించిన సంగతే? మీ నలుగురు పిల్లలకి వచ్చినాయి అమ్మా?
వచ్చినాయండి.
ఎలాగుంది మీకు? ఆనందంగా ఉందా?
చాలా ఆనందంగా ఉందండి. నలుగురు పిల్లల్ని కూడా చదివించుకోగలము.
అమ్మ నువ్వేంటమ్మా, నువ్వు చెప్పు. నీకు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ 15,000 వేశారు. నీకు ఇద్దరు చెల్లి, ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. నీకు ఎలాగుంది? నువ్వేం చదువుతున్నావు?
నేను 10th వెళ్తానండి.
10కి వెళ్తావు. ఆనందంగా ఉందమ్మా? నువ్వు చెప్పరా. ఇదిగో చూడండి, ఈ కుటుంబంలో నలుగురికి 4 15 60,000.